నగరవనంలో ఘనంగా వన మహోత్సవం నిర్వహించారు. ఈ వన మహోత్సవంలో పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, జిల్లా incharge collector Karthik, Nellore municipal corporation commissioner Nandan, స్థానిక నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఒక స్నేహితుడి వలె మొక్కలను పెంచి సంరక్షించాలన్నారు. అనంతరం ఇన్ఛార్జ్ కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో వన మహోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ విరివిగా మొక్కలు నాటాలని అన్నారు. జిల్లా వ్యాప్తంగా 4.30 లక్షల మొక్కలు నాటాలనే లక్ష్యంతో పెద్ద ఎత్తున వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ మొదలు పెట్టాము. జిల్లా వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, రోడ్స్ కానీ, ఎక్కడెక్కడ మనం చెట్లు వేయగలిగితే ఆ శాప్లింగ్స్ మనం మొక్కలు వేసే కార్యక్రమం ఈరోజు ఈ దినం. మీ అందరికీ తెలుసు, పచ్చదనం అనేది చాలా ముఖ్యం. ఇది కూడా మనం ఈ ఎన్వైరన్మెంటల్ డే అనేది యుఎన్ ఎవ్రీ ఇయర్ ఒక థీమ్ ఇస్తుంది. ఆ థీమ్ లో ఈ ఇయర్ ప్లాస్టిక్ ని కంప్లీట్ గా ప్లాస్టిక్ అనేది ఉండకూడదు, ప్లాస్టిక్ మనం ఇరాడికేట్ చేయాలా. మనం ఈ సంవత్సరం థీమ్ వచ్చి ఇరాడికేషన్ ఆఫ్ ప్లాస్టిక్. ఆ థీమ్ కింద మనం ఈ సంవత్సరం ఈ కార్యక్రమం కూడా జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, పచ్చదనం అనేది ముఖ్యం. చెట్లు అనేది మనము నరకకుండా చెట్లు పెంచేది పక్కన మీకు ఈ తోటే ఉండే ఫ్రెండ్ ఎట్లో మనం ఒక చెట్టును కూడా ఒక ఫ్రెండ్ గా మనం పెంచాలని చెప్తున్నాం మీ అందరికీ కూడా. పచ్చదనం ఈరోజు 30% ఇన్ ఆంధ్రప్రదేశ్ పచ్చదనం అనేది మన కళ్ళ ముందు ఉంది. అది మనం ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు 2047కి 50% పచ్చదనం అనేది తీసుకురావాలా. సో that ఈ పచ్చదనం వల్ల పొల్యూషన్ కంట్రోల్ మెయిన్. ఈరోజు పొల్యూషన్ ఒక సమస్య, పెద్ద సమస్య. మీరు పిల్లలు మీకు అర్థం కాదు కానీ pollution is a big disaster. ఆ పొల్యూషన్ కంట్రోల్ అనేది చాలా ముఖ్యం. దానికి పచ్చదనం అవసరం. సో క్లీన్ అండ్ గ్రీన్ అనేది ఉంటే ఈ క్లీన్ గ్రీనే మనకి పొల్యూషన్ కంట్రోల్ కూడా. సో ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం, ఒక శాప్లింగ్ నేను కూడా ఇప్పుడే ప్లాన్ చేశాను.
సంతోషం, ఇటువంటి మంచి కార్యక్రమానికి నేను రాగలిగాను. మీ అందరి ముందు కూడా మంచి సందేశం కూడా ఇవ్వగలను. ఎందుకంటే ఆల్ యంగ్స్టర్స్, మీ future is with you. So మీరందరూ కూడా మనసులో పెట్టుకోండి, ఒక చెట్టుని మనము ఒక స్నేహితుడిలాగా పెంచాలా అని చెప్తున్నా.
ఈ రోజు మనము కేవలం ప్లాంటేషన్ చేయడమే కాదు, మనం ప్లాంట్ చేసిన ప్రతి మొక్కతో కూడా ఒక బాండ్ అనేది ఏర్పరచుకుని దాన్ని నర్చర్ చేస్తూ we should continue our lives అని అందరికీ కూడా I'm requesting. అయితే ఒక ఇంట్రెస్టింగ్ ఇనిషియేటివ్ మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. It is central government and state government initiative, that is Ek Ped Maa Ka Naam. So మనం ప్లాంట్ చేసే ప్రతి మొక్కకి కూడా మనము మన తల్లిగారి పేరు పెట్టి, అదే విధంగా ఆ మొక్కతో మనం ఒక బాండ్ అలవరుచుకుని చక్కగా మొక్కని నర్చర్ చేస్తే, ఈ విధంగా మనందరం కూడా చేస్తే ఆ వృక్షాలన్నీ కూడా తిరిగి మనకి ఆహ్లాదంతో పాటు మనందరినీ కూడా ప్రొటెక్ట్ చేస్తాయని మనందరం కూడా డెఫినెట్లీ ఇవాళ డిస్కస్ చేసుకోవాలి. అదే విధంగా on this World Environment Day, one of the major hassle for us is plastic pollution. So plastic రహిత సమాజానికి మనందరం కూడా డెఫినెట్లీ పాటుపడాలి. We should reduce usage of plastic, we should reuse plastic, we should recycle plastic. So ఈ రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ తో పాటు మన ప్లాస్టిక్ ని రీప్లేస్ కూడా చేయాలి అని definitely we all should keep this in our mind. So plastic కి ఆల్టర్నేటివ్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో డెఫినెట్లీ వాటిని మన లైఫ్ స్టైల్లో భాగంగా చేసుకోవాలి. అండ్ ఫైనల్లీ మనందరం కూడా environment friendly habits as a part and parcel of our daily life అనేది చేసుకోవాలి. That I'm urging to each and every one, to the citizen of Nellore, and నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.